ప్రపంచవ్యాప్తంగా ఎన్టీఆర్కు ఉండే క్రేజ్, ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంచనాలకు అనుగుణంగానే తారక్ భారీ క్రేజీ సినిమాలను లైనప్ చేస్తున్నారు. అందులో భాగంగా కేజీఎఫ్, సలార్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలను తెరకెక్కించిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ సినిమా చేస్తున్నారు. ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్తో కాలం ఈ ఈ మూవీ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చి చాలా కాలమైంది. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఎన్టీఆర్ నీల్ మూవీ షూటింగ్ను ఆగస్ట్ నుంచి ప్రారంభించనున్నట్టు ప్రకటించారు. అయితే తారక్ బర్త్డే రోజున ఫ్యాన్స్కి సర్ప్రైజ్నిస్తూ మేకర్స్ ఇచ్చిన ఈ అప్డేట్ అందరికీ థ్రిల్లింగ్గా అనిపించింది. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనుల్లో ఉన్నారు. అభిమానులు, సినీ ప్రేమికులు అంచనాలను మించేలా సినిమాను రూపొందించనున్నారు. ఎన్టీఆర్కున్న మాస్ ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని ఆన్ స్క్రీన్పై ప్రజెంట్ చేస్తూ యూనిక్ మాస్ క్రేజ్ క్రియేట్ చేసి దాన్ని మరో రేంజ్కు తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న ఎన్టీఆర్ నీల్ ప్రాజెక్ట్ సినీ ఇండస్ట్రీలో సరికొత్త బెంచ్ మార్కును క్రియేట్ చేస్తుందని అభిమానులు అండ్ ప్రేక్షకులు భావిస్తున్నారు. Mythri movie makers, N T R arts పతాకాలపై ఈ సినిమా రూపొందనుంది. కేజీఎఫ్ సినిమాకు ధీటుగా భారీ స్కేల్తో అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ను ఇచ్చేలా ఈ సినిమాను తెరకెక్కించడానికి ప్లానింగ్ జరుగుతోంది. ఆగస్ట్ నెలలో షూటింగ్ ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవర, వార్ టూ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్టులను పూర్తి చేసుకున్న తరువాత ఆయన ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్లో పాల్గొంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.